నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసింది. అదే ఆ పూర్తిగా కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆ బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. ఎందుకంటారా? ఒక్కసారి స్టోరీ చూద్దాం. ఆడవారికి ఉచితం, మగవారికి ప్రాణ సంకటం, ప్రమాదకరంగా ఫుట్బోర్డ్ ప్రయాణం, నెట్టింట video viral. Hyderabad R T C local బస్సులలో సాధారణంగా రద్దీ ఎక్కువ. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో రద్దీగా మరింత పెరిగింది. దీంతో పురుషులు ఫుట్బోర్డు వద్దే వేలాడుతూ గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. దిల్సుఖ్ నగర్ డిపోకు చెందిన చౌటుప్పల్ బస్సులో ఫుట్బోర్డ్ పై ప్రమాదకరంగా ప్రయాణిస్తూ ఒకతను ఏకంగా ఒక కాలును కిటికీలోను పెట్టి మరో కాలును బయట పెట్టి ప్రయాణిస్తున్న వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఆడవారికి ఉచిత ప్రయాణం మగవారికి ప్రాణ సంకటంగా మారిందని నెట్టింట నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి. మరి ఏం చేయమంటూ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అనవచ్చే. వీళ్ళందరూ స్టూడెంట్స్ అండి, కాలేజీకి సంబంధించిన విద్యార్థులు. పూర్తిగా కూడా వీళ్ళ బస్సు మొత్తం ఆక్యుపై అయిపోయిన తర్వాత ఏం చేయాలో అసలే ఇంతకు ముందే బస్సులకు సంబంధించి గిట్లనే పోయేటోళ్ళు. ఎందుకంటే బస్సులో రవాణా సౌకర్యానికి అవసరమైన బస్సు లేకపోవడం వల్ల గతంలో ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇప్పుడు అలాంటిది ఏకంగా మహిళలకు సంబంధించి వాళ్ళకు మహాలక్ష్మి పథకంతో పూర్తిగా ఉచితంగా ఇస్తున్న పరిస్థితులలో ఈ పరిస్థితి ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్నారు కదా. ఇది తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం వల్ల జరిగే మొదటి మోసం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.